ఏమండి, ఏదైనా ఒక చెడు అలవాటు చేస్తున్నాడంటే అర్థం ఏంటంటే, చెడ్డ పని చేస్తున్నాడు అంటే దేవుడు లేడు అని తాత్కాలికంగా వాడి బ్రెయిన్లో ఫిక్స్ అవుతాడు కాబట్టి ఆ చెడ్డ పని చేయగలడు. దేవుడు ఉన్నాడు, నన్ను చూస్తూ ఉన్నాడంటే వీడికి చెమటలు పట్టి ఫీజులు ఎగిరిపోయి చెడ్డ పని చేయడానికి బాడీలో ఏ అవయవం కూడా పనిచేయదు. పనిచేయదు చెప్తున్నా. యోసేపు దగ్గరికి అమ్మాయి వచ్చింది, దావయ్య ఓ ఎంజాయ్ చేద్దాం, పాపం చేద్దాం రా అంటే, ఏమండి దానికి బాడీ ప్రిపేర్ అయ్యేది తర్వాత చెమటలు మొదలైంది. ఏమండి, నా దేవునికి విరోధంగా ఇంత దుష్కార్యం నేను ఎలా చేయగలను? ఏమండి, ఘోరమైన జారత్వమునకు దూరముగాను పారిపోయిన ఘోరమైన జారత్వమునకు దూరముగాను పారిపోయిన యోసేపును పోలి సాగిపోదము, యోసేపును పోలి సాగిపోదము. దేవుడు ఉన్నాడు అన్న నమ్మకం, దేవుడు ఉండడమే కాదు ఇక్కడ ఉన్నాడు అన్న నమ్మకం, దేవుడు అన్నీ చూస్తూ ఉన్నాడన్న నమ్మకమే కాదు, నన్ను చూస్తూ ఉన్నాడన్న నమ్మకం, దేవుడు అన్నీ గ్రహిస్తున్నాడన్న నమ్మకమే కాదు, దేవుడు నా హృదయ రహస్యాలను గ్రహిస్తున్నాడన్న నమ్మకం ఒక వ్యక్తిని పాపం చేయకుండా కాపాడుతుంది. You can't do sin against God if you believe that God is here and watching me and listening my thoughts, knowing my thoughts. అంతరింద్రియములను పరిశోధించు నీతిగల దేవా అన్నాడు దావీదు. ఆయన్ని హృదయమును అంతరింద్రియములను ఆయన పరిశోధిస్తున్నాడు. దేవుడు నన్ను చూస్తున్నాడు, నా హృదయ రహస్యాలు ఆలోచనలు ఆయన గ్రహిస్తున్నాడంటే వీడు తప్పు చేయలేడు. తాత్కాలికంగా దేవుడు నన్ను చూడటం లేదు, దేవునికి అసలు నన్ను పట్టించుకోవటం లేదు, ఆయన ముఖం ఎటో తిప్పుకున్నాడు అన్నప్పుడే వీడు ఏదైనా ఒక తప్పు చేయగలడు. ఏమండి, అంతదాకా ఎందుకండి, ఒక భర్తను ఏమండి భార్యాభర్తలు ఆనందంగా సంతోషంగా అన్యోన్యంగా ఉంటే ఒక అమ్మాయి ఆ భర్తను ట్రాప్ చేయడానికి చూసింది. ఆ భర్త తన భార్యనంతో ప్రేమిస్తాడు, కానీ మనిషి బలహీనుడు కదా.
ఏమండి, ఆ అమ్మాయి ట్రాప్ చేసింది. వాళ్ళ ఆవిడ ఏదో ఊరు వెళ్ళినటువంటి టైంలో ఇంటికి వచ్చింది. ఇక రొమాన్సు, పాపం ఒక అక్రమ సంబంధం వెళ్తూ ఉన్నారు. బెడ్రూమ్లోకి తీసుకెళ్ళగానే ఈయనకి వాళ్ళ భార్య ఫోటో బెడ్రూమ్లో కనిపించింది. ఆమె లేదు, ఆమె ఫోటో ఉంది అంతే. ఫోటోని చూడగానే నాకు నమ్మక ద్రోహం చేస్తావా అని భార్య తనతో మాట్లాడినట్టుగా అనిపించింది. అక్కడ దాకా వెళ్ళిన వాడు ఆమె కాలు పట్టుకున్నాడు అనమాట. నన్ను క్షమించు, ఏమనుకోవద్దు, నన్ను మన్నించు, నా భార్యకు విరోధంగా నేను తప్పు చేయలేను. ఆమె లేదు కానీ ఆమె ఫోటో ఉంది. ఏమండి, నమ్మకానికి అంత పవర్ ఉంటుంది చెప్తున్నాను. ఏమండి, అలాగ దేవుడు అసలు తన భార్య ఫోటో ఉంటేనే ఒక తప్పు చేయాలంటే ఆ ఫోటోని ఇలా తిరగేయాలన్నమాట, మూసేయాలి, బల్ల మీద పెట్టాలి. ఏమండి, ఆ ఫోటో చూస్తూ చేయగలడా? చేయలేం. ఏమండి, ఆమె బ్రతుకుంది. వేరే వేరే సందర్భాలు వేరే, అన్నిటికీ ఒకే జడ్జిమెంట్ నేను ఇవ్వను. ప్రతి తప్పుకి కూడా లిమిటేషన్స్, జడ్జిమెంట్స్ దేవుడు కరెక్ట్గా చేస్తాడు. కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అందమైన భార్య, సహకరించే భార్య, ఏమండి, నీకు అన్నీ చూసుకునే భార్య, అలాంటి భార్యకి ఎలా ద్రోహం చేయాలనిపిస్తుంది? సేమ్ భర్తకు కూడా కొంతమంది అలాగే ద్రోహం చేస్తారు. భర్త ఫోటో ఉంటే చేయలేరు కాబట్టి ఆ ఫోటో తీసి పక్కన పెట్టేస్తారు. నీ కళ్ళ ముందు నీ గోడల మీద ఏసయ్య వాక్యాలు, ఏసయ్య శిలువ, ఏసయ్య ఫోటోలు ఉన్నా లేకపోయినా నీ మనోనేత్రం ముందు మాత్రం ఎప్పుడూ ఏసయ్య దర్శనం ఉండాలి. అది నిన్ను పాపం చేయకుండా, నేను పాపం చేయకుండా నన్ను కాపాడుతుంది. తప్పు జరుగుతుందంటే అర్థం ఏంటంటే ఆ టయానికి మనం నాస్తికులం అయిపోతున్నాం అన్నమాట. మామూలు నాస్తికుడు అయితే 24 గంటలు నాస్తికుడు, మనమేమో తాత్కాలిక నాస్తికులు. దేవుడు ఉన్నాడని నమ్ముతాము, లేనట్లుగా పనులు చేస్తాం అన్నమాట. బుద్ధిహీనమైన పని, మూర్ఖము, అజ్ఞానమైన పని మొట్టమొదటగా దేవుడు లేడు అనుకోవడం. పాపము చేయడంలో తాత్కాలికంగా నువ్వేం చేస్తున్నావు అంటే దేవుడు లేడు అంటున్నావు. నేనైనా మీరైనా తెగించి అలాగ చేస్తున్నాం.